Hello dear students, welcome back to our channel. My dear students, మనము రైల్వేలో ఇస్తున్నటువంటి ప్రశ్నలు నేను మొదటి నుంచి మీకు చెప్తా ఉన్నాను. జనరల్ సైన్స్కి వచ్చేసరికి, ఈ రైల్వే జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఈ జనరల్ సైన్స్లో మీకు ప్రతిసారి నేను గుర్తు చేస్తూ ఉన్నాను, పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ చదవాలి. ఎన్సీఈఆర్టీ చదవడం వలన మీకు ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్రోచ్ అనేది 100% అప్రోచ్ ఉంటుందని మీకు చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే నేను మీరు చూస్తూ ఉన్నారు, ఏ క్వశ్చన్ ఏ వీడియో మీరు చూడండి, నేను ప్రతిదీ కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకొని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ప్రతి ప్రీవియస్ క్వశ్చన్స్లో కూడా మీరు నా దగ్గర గమనించింది ఏంటి అంటే, ఖచ్చితంగా అది ఏ క్లాస్ టెక్స్ట్ బుక్లో నుంచి వచ్చింది, ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పేజ్ ఏంటి, ఆ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న డేట్ ఏంటి అనేది మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీకి ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా అది తెలియక చాలామంది ప్రిపరేషన్లో భాగంగా కోచింగ్ సెంటర్ మెటీరియల్స్ కానీ లేకపోతే ఇంకా ఏ ఇతరత్ర మెటీరియల్స్ అనేది చదవడం వలన పూర్తి స్థాయిలో సక్సెస్ అనేది రావడానికి కాస్త టైం తీసుకుంటా ఉందన్నమాట. అవునా? సరే, ఈరోజు కూడా మరొక ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనకి 8వ తరగతి టెక్స్ట్ బుక్లో ఒక 8వ తరగతి టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ ఉందండి. ఏంటంటే అది conservation of plants and animals అని చెప్పి ఒక లెసన్ ఉందండి ఎన్సీఈఆర్టీలో. ఓకేనా? అంటే ఏంటంటే జంతువులు మరియు మొక్కల సంరక్షణ అని చెప్పి ఒక పాఠం ఉంది. సాధారణంగా ఆస్పిరెంట్స్ ఈ టెక్స్ట్ బుక్ని చదివేటప్పుడు ఏం చేస్తారంటే, ఈ లెసన్ అంతా కూడా జనరల్గా ఉన్నటువంటి లెసనే, దీని మీద అంత ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ లెసన్లో ఉన్నవే 2 జాతీయ పార్కుల గురించి మాట్లాడతాడు. ఓకేనా? 2 జాతీయ పార్కుల గురించి మాట్లాడతాడు. కానీ ప్రశ్న చూడండి, కాస్త లెవెల్ మార్చి ఇచ్చాడు ప్రశ్న. ఎందుకు అనుకున్నారు? దీంట్లోపల ఈ national parks important static point of వ్యూలో కాదు, డైరెక్ట్గా ఒక పారాగ్రాఫ్ నుంచి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఒక పారాగ్రాఫ్ నుంచి ఒక క్వశ్చన్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. అంటే మనం ఏ లెసన్ అయితే ఈజీ అనుకుంటామో ఆ లెసన్లో నుంచి ఖచ్చితంగా మనం ఏదైతే ఈజీ అనుకుంటామో అది మనం చదవం పూర్తిగా. మనకు ఉన్నటువంటి ప్రాబ్లం అదే కదా. ఆ పూర్తిగా చదవకపోవడం వచ్చే ప్రాబ్లం ఏంటంటే క్వశ్చన్ మిస్ అయిపోద్ది ఖచ్చితంగా. నేను 100కి 200% నేను షూరిటీ ఇస్తున్నా. అంటే నేను బయాలజీ టీచర్ కాబట్టి నేను జనరల్ సైన్స్ షూరిటీ ఇస్తాను. బయాలజీకి అయితే మాత్రం 100కి 200% నేను షూరిటీ ఇస్తాను. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ పుస్తకం దాటవమ్మా అని నేను చెప్తూనే ఉన్నా మొదటి నుంచి కూడా మీకు. ఓకేనా? సరే, ఈ ప్రశ్న ఎప్పుడు వచ్చింది ఒకసారి చూద్దాం. దానికన్నా ముందు ఇది ఏ క్లాస్ నుంచి వచ్చింది? ఇది 8th class ఎన్సీఈఆర్టీలో నుంచి వచ్చినటువంటి ప్రశ్న. 6వ పాఠం ఆంధ్ర పుస్తకాల్లో జంతువులు మరియు మొక్కల సంరక్షణ అని చెప్పేసి పాఠం అండి. మరి ప్రశ్న ఏమి ఇచ్చాడో చూద్దాం. టెక్స్ట్ బుక్ లోగో కూడా ఇదే, ఎన్సీఈఆర్టీ కూడా ఇలానే కనిపిస్తుంది. ఓకేనా? ఆంధ్రాదైతే ఇది సెమ్ 2 పుస్తకం. సరే చూడండి, endemic species Endemic species are those species of plants and animals which are అన్నాడు. అంటే ఏంటంటే ఎండమిక్ జాతులు ఏవైతే ఉన్నాయో మొక్కలు మరియు జంతువులకు సంబంధించినటువంటి ఎండమిక్ జాతులు అనేవి ఏంటి అని అడుగుతున్నాడు. వాస్తవానికి ఎండమిక్ జాతి అంటే ఏంటి? మొదటిగా జాతి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతి అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే జాన్ రే. జాతి అంటే ఏంటంటే ఒకే రకమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి జీవులు ఒక తరం ఒక తరం ఒక తరం అలా కంటిన్యూస్ జనరేషన్స్కి అనేది ఇలా ఫ్లో అవుతూ ఉండాలి. క్యారెక్టర్స్ అనేవి కంటిన్యూస్ జనరేషన్స్కి ఫ్లో అవుతూ ఉండాలి. అలా ఫ్లో అవుతూ ఉంటే జనరేషన్ బై జనరేషన్ ఫ్లో అవుతూ ఉంటే కనుక దాన్ని మనం జాతి లేదా స్పీస్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఈయన రాసినటువంటి పుస్తకం కూడా స్పీసెస్ ప్లాంటారం అనే ఒక పుస్తకం కూడా రాయడం జరిగిందంట. మరి ఈయన చెప్పినటువంటి జాతి అంటే ఒకే రకమైనటువంటి జాతికి సంబంధించిన మొక్కలు కానీ జంతువులు కానీ ఏవైతున్నాయో వాటినంట కొన్ని సందర్భాలలో ఎండమిక్ జాతులు అంటారంట. గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఎండమిక్ జాతులు అని అంటారంట. ఎందుకు ఎండమిక్ జాతులు అంటారు? టెక్స్ట్ బుక్లో డైరెక్ట్ లైన్ ఇవ్వడం జరిగిందమ్మా, ఇంతకన్నా ప్రూఫ్ నేనేం చెప్పలేను ఇంకా. సో ఇక్కడ చూడండి, ఎండమిక్ స్పీసెస్ అంటే ఎండమిక్ జాతులు are those species of plants and animals. Endemic జాతులు అంట ఏవైతున్నాయో those species of plants and మొక్కలు మరియు జంతువులకు సంబంధించినటువంటి ఏవైతే ఎండమిక్ స్పీసెస్ ఉన్నాయో which are found exclusively in a particular area. ఒక పర్టిక్యులర్ ఏరియాలో అంటే ఈ భారతదేశం ఎక్కడ ఉండకూడదు, ఒకే పర్టిక్యులర్ ఏరియాలో ఒకే చోట ఆ జీవులు ఉంటాయి, ఇంకెక్కడ మరి కనబడవు. దాన్ని ఎండమిక్ అంటారు. కర్నూలులో బట్ట మేకతల పక్షి అని చెప్పేసి అంటారు, అవునా? సో అది అక్కడ ఆ ప్రాంతానికి ఉంటుంది అనమాట. ఓకేనమ్మా? సో ఇక్కడ ఎండమిక్ స్పీసెస్ అంటే ఇక్కడ ఎక్కడైనా ఆన్సర్లో పర్టికులర్ ఏరియా ఉంది చూడండి, ఇగోండి ఇక్కడ పర్టికులర్ ఏరియా అనేది మనకి ఆన్సర్లో కనబడుతుంది ఆప్షన్స్లో. మరి రైట్ ఆన్సర్ డైరెక్ట్ పిక్ చేసి వచ్చా? చూసారా టెక్స్ట్ బుక్ చదవడం వల్ల ఎంత లాభం ఉందో. ఎప్పుడు అడిగిన ప్రశ్న ఇది, నేను ఓన్గా తయారు చేసిన ప్రశ్న కాదు కదా. RRB NTPC 10/1/2021 shift 2 stage first, ఇది లేటెస్ట్ ప్రశ్నే కదా. మరి చూసారా ఎలా ఇచ్చాడో ప్రశ్న, చూసారు కదమ్మా. సరే, ఇది మనకు ఉన్నటువంటి అంశం. మరి ఫౌండ్ ఓన్లీ ఫారెస్ట్, అడవుల్లో మాత్రమే చూడొచ్చంట. ఇన్ వెరీ గుడ్ హెల్త్, మంచి ఆరోగ్యంతో చూడొచ్చంట. సఫరింగ్ ఫ్రమ్ అన్ ఎపిడమిక్, ఒక ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్నట్టు కాదు కదా. ఆన్సర్ ఏంటి? Found in particular area. ఇది నేను తయారు చేసిన క్వశ్చన్ కాదు, రైల్వే వాళ్ళు గతంలో 2021లో నిర్వహించినటువంటి NTPC ప్రశ్న. అంటే చూసారా ప్రశ్నలు ఎలా ఉన్నాయో. మరి ఇక్కడ చూడండి, పర్టికులర్ ఏరియాలో they are not naturally Naturally found anywhere else. ఇవి ఒక ప్లేస్లోనే ఉంటాయి, ఇంకెక్కడో కనబడవు ఇవి. ఏవి? ఎండమిక్ జాతులు. ఓకేనా? A particular type of animal, ఏదైనా ఒక రకానికి చెందినటువంటి జంతువు కానీ, ఆర్ ప్లాంట్ ఒక మొక్క కానీ, be endemic to a zone, ఏదో ఒక జోన్కి కానీ, ఏదో ఒక రాష్ట్రానికి కానీ, ఏదైనా ఒక దేశానికి కానీ అక్కడ మాత్రం ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు అనమాట. వాటిని ఏమంటాం మనం? ఎండమిక్ జాతులు అని చెప్పి అంటాం. చూసారమ్మా ఎంత ఇంపార్టెంట్ బిట్. ఓకేనా? ఏమన్నామమ్మా వీటిని? ఎండమిక్ జాతులు అని చెప్పాను. Very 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 important, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఏమని పిలిచాము? ఎండమిక్ జాతులు అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. ఏ క్లాస్ నుంచి వచ్చింది ఇది? 8th class text book నుంచి రావడం జరిగింది. మరి ఇది పారాగ్రాఫ్. ఈ పారాగ్రాఫ్ ఎక్కడ ఉందంటే మీరు 8th class text book తీసుకుంటే కనుక 6వ పాఠంలో 6.6 ఎండమిక్ స్పీసెస్ అన్నాడండి. ఇక్కడ ఎండమిక్ స్పీసెస్ గురించి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఎండమిక్ స్పీసెస్కి ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చారంటే సాల్ మరియు వైల్డ్ మ్యాంగో. ఓకేనమ్మా, సాల్ మరియు వైల్డ్ మ్యాంగో. సాల్ అనే వృక్షము అండ్ వైల్డ్ మ్యాంగో అడవి ప్రాంతానికి చెందినటువంటి మామిడి పండు ఎండమిక్ స్పీసెస్కి ఎగ్జాంపుల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? తర్వాత గెయింట్ స్క్వేరల్ ఒక పెద్ద ఉడత. ఓకేనా? ఇకండి వైల్డ్ మ్యాంగో ఇది ఒక ఎగ్జాంపుల్కి ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ప్రశ్నలు ఏ స్థాయిలో అడుగుతా ఉన్నాడు? ప్రశ్నలు అనేవి కష్టం కాదు, మీరు ఎన్సీఈఆర్టీ పుస్తకాలతో ప్రయాణం చేయండి, పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతారు. అందుకే కదా మీకు ఎన్సీఈఆర్టీ జనరల్ సైన్స్ క్లాసెస్ అనేవి మీకు 500 రూపాయలతో అందిస్తూ ఉన్నాం, ఇలాంటి ఎక్స్క్లూజివ్ కంటెంట్తో పాటుగా. మరి రైల్వేలో ఎలాంటి కోర్స్ కావాలన్నా మీకు అది కూడా ఎక్స్క్లూజివ్ కంటెంట్ 1000 రూపాయలతో మీకు అందిస్తూ ఉన్నాం. మరి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక పిఆర్ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేయడం ద్వారా మీకు కావాల్సిన కోర్స్ అనేది మీరు పొందగలరు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.